పూర్ణిమ గారు, విజయవాడలోను హైదరాబాద్లోను స్పెషల్ ఎగ్జిబిషన్స్ చెప్పారు కదా.
ఎగ్జిబిషన్ పెట్ అవును.
పదిహేను పదహారు తేదీల్లో విజయవాడ అన్నారు, పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అంటే పదిహేడు ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటారు, రావాలి కదా.
విజయవాడ, హైదరాబాద్. రెస్ట్ అంటే రెస్ట్ ఎక్కడైనా రావాలి కదా! రావాలి కదా!
మరి మీరు ఎలాగో కాదంబరి సిల్క్ పట్టు చీరలు ఉంటాయని నాకు చెప్తున్నారు, చక్కగా నేను కూడా మా వాళ్ళందరికీ చెప్పేశాను. కానీ పూర్ణిమ గారిని, పూర్ణిమ గారి చీరల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉన్నారు.
మరి ఇలాంటి చీరలు ఎగ్జిబిషన్కి వస్తాయా?
<chuckles> డెఫినెట్‌గా అండి.
ఓ
ఇవి రాకపోతే అసలు ఎలా ఎగ్జిబిషన్ అవుతుంది? తప్పకుండా కాదాంబరి ప్యూర్ కంచిపట్టు చీరలతో పాటు పూర్ణిమలో ఉన్న ప్యూర్ వెరైటీ కలెక్షన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఎగ్జిబిషన్‌లో ఉండబోతున్నాయండి.
మీ మార్క్ అయిన టస్సర్ సారీస్, కోసా టస్సర్, టస్సర్ పట్టు, ఖాదీ పట్టు, అవి కాకుండా మరి క్లాత్ తీసుకుని శారీగా చేసి దాన్ని డై చేసి ప్రింట్ చేస్తారు ఆ చీరలు.
అంతే అండి. ఖాదీ పట్టు, లెనిన్ ప్రింటెడ్ ప్రింటెడ్ శారీస్. ఆ చి ఆ డిజైనర్ శారీస్ ఉంటాయండి. దాంట్లో మనకి ప్యూర్ డిజిటల్ ప్రింటింగ్ ఉన్న డిజైనర్ శారీస్ ఉండబోతున్నాయి.
ఇలా ఒక్కటి కాదండి, పట్టు చీరలతో పాటు మన పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ అయిన ప్యూర్ టస్సర్ నుంచి ఆల్ వెరైటీ డిజైనర్ శారీస్ కూడా ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటున్నాయి. ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో విజయవాడలోని మురళీ ఫార్చ్యూన్ హోటల్ లబ్బీపేటలో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది.
అలాగే ఎయిటీన్ నైన్టీన్ మన Hyderabad Kukatpally Varahi banquet hall near by వా Forum mall.
Forum mall. So అస్సలు మిస్ అవ్వకండి, చాలా కొత్త కలెక్షన్ తోటి చాలా బాగుండబోతోంది ఈ స్పెషల్ ఎగ్జిబిషన్.